మన రెబల్ స్టార్ Prabhas మరియు దిశా పటాని కాంబినేషన్ లో కల్కి లాంటి సోషియో ఫ్యాంటసీ సినిమాలో ఒక స్పెషల్ కమర్షియల్ సాంగ్ అయితే ఉండబోతోంది. మన తెలుగు సినిమా వర్గాలకి ఇది ఒక షాకింగ్ న్యూస్ అయినప్పటికీ కూడా మన తెలుగు సినిమా అభిమానుల దృష్టిలో ఇది మాత్రం ఒక బాక్స్ ఆఫీస్ ని షేక్ చేసిన న్యూస్ అనే చెప్పాలి. కల్కి అనే ప్రాజెక్ట్ ని మన డైరెక్టర్ Nag Ashwin పురాణాల్లో జరిగిన కథకి అనుగుణంగా కల్కి అనే క్యారెక్టర్ ని సూపర్ హీరోలా ప్రజెంట్ చేస్తూ మన Prabhas తో Nag Ashwin అయితే ఒక ప్రయోగం చేయబోతున్నారు. ఇలాంటి సైంటిఫిక్ మూవీలో ఒక కమర్షియల్ సాంగ్ ఉంటుంది అంటే అనౌన్స్మెంట్ వచ్చిన కొన్ని నిమిషాలకే మన తెలుగు సినిమా వర్గాలన్నీ షాక్ అయ్యాయి. కానీ ఈ సినిమాని ఎలా ప్రజెంట్ చేయబోతున్నారు, అసలు సినిమా ఎలా ఉండబోతుంది అనేది ఏ ఒక్క క్లూ కూడా రివీల్ చేయకుండా మన డైరెక్టర్ Nag Ashwin అయితే ఇప్పటి వరకు చాలా జాగ్రత్తలే తీసుకున్నారు. అంతేకాకుండా ఈ సినిమాలో భైరవ అనే క్యారెక్టర్ ని కూడా Prabhas చేస్తున్నారు. ఆ క్యారెక్టర్ కి సంబంధించిన పోస్టర్ ని కూడా రీసెంట్ గానే రిలీజ్ చేసి ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర సినిమాపై ఉండే అంచనాలని అమాంతం పెంచేశారని చెప్పాలి. రీసెంట్ గా వచ్చిన టీజర్ లో Prabhas కల్కి మరియు Amithabachan అశ్వత్థామ క్యారెక్టర్ ని రివీల్ చేయగా కల్కి సినిమాలో Prabhas భైరవ అనే మరో క్యారెక్టర్ చేయబోతున్నట్లు రీసెంట్ గానే మరో పోస్టర్ తో ఆడియన్స్ కి అయితే షాక్ ఇచ్చారు. అంతేకాకుండా కల్కి సినిమాలో Prabhas విలన్ గా కనిపించబోతున్నారని కూడా మన టాలీవుడ్ ఇండస్ట్రీలో టాక్ అయితే వినిపిస్తోంది. రీసెంట్ గానే ఈ సినిమా టీం కల్కి సినిమాలోనే మొదటి పాటని కంప్లీట్ చేశారట. ఇప్పటికే షూటింగ్ ని కంప్లీట్ చేసుకున్న ఈ పాట సినిమా రిలీజ్ అయ్యే టయానికి చాలా రికార్డుల్ని బ్రేక్ చేస్తుంది అని కూడా మన టాలీవుడ్ నుంచి ఇన్సైడ్ టాక్ అయితే వినిపిస్తోంది. Prabhas మరియు Nag Ashwin కాంబినేషన్ లో రాబోతున్న కల్కి సినిమాకి సంతోష్ నారాయణ అయితే మ్యూజిక్ అందిస్తున్నారు. రీసెంట్ గా నాని దసరా సినిమాకి మంచి ఆల్బమ్ ఇచ్చిన సంతోష్ నారాయణన్ కల్కి సినిమాకి కూడా అద్దిరిపోయే బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇచ్చారని రీసెంట్ గా వచ్చిన గ్లిమ్స్ చూస్తే అర్థమైపోతుంది. ప్రస్తుతం షూటింగ్ జరుపుకుంటున్న ఈ సినిమాలోని ఫస్ట్ సాంగ్ కూడా మరికొన్ని రోజుల్లో గ్రాండ్ గా రిలీజ్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ పాట ఎప్పుడు రిలీజ్ అవుతుంది అని కూడా ఈ సినిమా టీం అయితే అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే ఇవ్వబోతోంది. కల్కి సినిమాలోని ఫస్ట్ సాంగ్ ఎలా ఉండబోతోంది అని మీరు అనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోపోయి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.